హాయ్ అండి, అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతానికి కలశం పెట్టుకునే విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభ్రం చేసిన ఒక రాగి చెంబు తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాలి. తర్వాత 3 లేదా 5 వరుసల తెల్ల దారం తీసుకొని దానికి పసుపు రాసి ఒక పసుపు కొమ్మని కానీ ఒక తమలపాకుని కానీ తీసుకొని దారంతో కట్టి కలశానికి కట్టాలి. తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకొని దానిలో కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు, పచ్చకర్పూరం, పువ్వులు, చిల్లర డబ్బులు ఆ కలశంలో వెయ్యాలి. తర్వాత ఆ కలశంపై ఒక 5 మామిడాకులు లేదా తమలపాకులు పైన ఉంచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన కొబ్బరికాయను ఎరుపు జాకెట్ వస్త్రాన్ని గోపురం ఆకారంలో చుట్టి దానికి స్వస్తిక్ సింబల్ రాసి దానిని కలశం మీద పెట్టిన కొబ్బరికాయపై పెట్టాలి. దీనితో కలశం పెట్టే విధానం పూర్తవుతుంది. తరువాత మండపం పైన 2 దీపపు కుందులను పెట్టి వాటిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనెతో ఒక్కొక్క దానిలో 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. తరువాత అమ్మవారికి పసుపు కుంకుమతో కట్టిన తాళిని ఏర్పాటు చేసుకొని ఆ కలశంపై ఉన్న అమ్మవారికి వెయ్యాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.